హలో నమస్తే, welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలియాలి అంటే నా
ఈ వీడియోలో అయితే చూసేయండి. సండే వచ్చేసింది కదండి. సండే అంటే మనం స్పెషల్గా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే మీకు ఈ వీడియోలో టూ బిర్యానీ రెసిపీస్ అయితే మీకు చూపిస్తున్నాను. అది చూసి మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి.
ఇవైతే మష్రూమ్స్. మష్రూమ్స్తో మీరు ఎప్పుడైనా కూర అది చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. మనం ఎప్పుడు బయటికి వెళ్ళి రెస్టారెంట్లలో తింటూ ఉంటాం కదా, ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఒక గ్లాస్ బియ్యంని ఫస్ట్ నానపెట్టుకోవాలండి. నేనైతే ఇది బాస్మతి రైస్తో చేస్తున్నాను. ఇలా ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఇప్పుడు ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ కూడా పోసేసుకుని బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇవైతే మష్రూమ్స్ అండి. ఇలా మష్రూమ్స్ తీసుకుని మనమైతే ఫస్ట్ మష్రూమ్స్ని అయితే క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకోవడానికి నేను ఈజీ ప్రాసెస్ చెప్తాను. చాలా ఈజీగా మనకి మష్రూమ్స్ అనేవి క్లీన్ అయిపోతాయి. మష్రూమ్స్లో కొంచెం మనకి డస్ట్ అనేది ఉంటుంది కదా, ఇలా కనుక మనం వాష్ చేసుకుంటే మనకి మష్రూమ్స్ అనేవి ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మష్రూమ్స్ తీసుకోవాలి. ఇలా మష్రూమ్స్ తీసుకున్న తర్వాత దీంట్లో ఎలా మనం వాటర్తో వాష్ చేసినా కూడా ఈ డస్ట్ అనేది పోదండి. అందుకే అని చెప్పి దీనికోసం నేను మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఈ టిప్ కనుక మీరు ఫాలో అయితే ఈజీగా మనము మష్రూమ్స్ అనేవి వాష్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మష్రూమ్స్ని ఒక బౌల్లో వేసుకుని దాంట్లోకి మీ దగ్గర బియ్య పిండి కానీ లేదంటే కనుక కార్న్ఫ్లోర్ కానీ ఉంటే, లేదంటే మైదా, ఇవి మూడిట్లో ఏదన్నా పర్వాలేదండి. అవైతే కొంచెం ఒక two to three tablespoon మీరు బియ్య పిండి కానీ మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఫస్ట్ ఇలా మష్రూమ్స్ మీద అంతా మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకుని ఒకసారి మనం వేసుకున్న పిండి అనేది మష్రూమ్స్ అన్నిటికీ ప పట్టేలాగా ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఇలా కనుక మనం చేస్తే మనకి మష్రూమ్స్ అనేవి ఈజీగా ఫైవ్ మినిట్స్లో మనం వాష్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనం వేసిన పౌడర్ అనేది ఇలా మొత్తం మష్రూమ్స్కి అంతా కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా మనం వాటర్ పోసేసుకుని జస్ట్ మనము వాష్ చేసుకుంటే మష్రూమ్స్ అయితే వెంటనే క్లీన్ అయిపోతాయి. ఇలా వాటర్ కూడా పోసేసుకుని వాష్ చేసుకుంటే ఈజీగా మనకి మష్రూమ్స్ అనేవి క్లీన్ అయిపోతాయండి. మష్రూమ్స్ వేసుకోవాలంటే ఫస్ట్ మనం క్లీనింగే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా. ఇలా మనం సింపుల్గా ఈజీగా ఈ టిప్ ఫాలో చేసి మీరు కనుక మష్రూమ్స్ అనేవి క్లీన్ చేసుకుంటే మీకు చేసుకోవటం ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఎంత ఫ్రెష్గా మొత్తం మనకి దాని లోపల ఉన్న డస్ట్ అంతా కూడా పోయింది కదా. ఇలా మీరు మష్రూమ్స్ అన్నిటిని వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. మష్రూమ్స్ కూడా మనకి ఇంట్లో ఎక్కువ పిల్లలకి కూడా పెడుతూ ఉండండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నీ అలవాటు చేస్తూ ఉంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. మనం కనుక ఇంట్లో చేయకుండా ఉంటే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడరు కదా. ఇలా మనకి ఫస్ట్ మనం మష్రూమ్స్ అనేవి అన్నీ వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మష్రూమ్స్ అనేవి ఇలా మీరు ఫోర్ పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా మనము వాష్ చేసుకున్నాం కదా. ఫస్ట్ చూసినప్పుడు చాలా డస్ట్ ఉంది కదా. ఇప్పుడు మనకి క్లీన్గా మనకి మష్రూమ్స్ అయితే క్లీన్ అయిపోయినాయి. అలా మీ అలానే మీరు మష్రూమ్స్ ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఇదైతే మా అమ్మాయి చేసిందండి. Mushroom Biryani అనేది నేను ఎలా చేయాలో చెప్తే తనైతే మొత్తం చేసింది. ఏమేం చేయాలి, ఎలా చేయాలి అని అని చెప్తే తనకి కుకింగ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్, అందుకని చెప్పి తను చేయడానికి ఇష్టపడిందండి.
ఈ Mushroom Biryani కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్, పుదీనా, కొత్తిమీర, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, అలానే బిర్యానీ దినుసులు, ఇవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని రెడీగా పెట్టుకోండి. తర్వాత పెరుగు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక four to five tablespoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి four to five tablespoon వేసుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అప్పుడు మనము బిర్యానీ చేసుకునేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంతకీ ఇప్పుడు మీకు తెలిసింది కదా, ఇదైతే Mushroom Biryani చేస్తున్నానండి నేనైతే. ఇలా మనకి నెయ్యి కూడా వేడైన తర్వాత దీంట్లో ఫస్ట్ బిర్యానీ దినుసులు అన్నీ వేసేసుకోవాలి. ఈ బిర్యానీ దినుసులన్నీ వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి కూడా వేసుకుని తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిరపకాయలు, ఇవి రెండు వేసుకుని ఇవి కొంచెం అయితే ఫ్రై అవ్వాలి కదా. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇందులోకి జీడిపప్పు కూడా ఒక ఫోర్ వన్ టేబుల్ స్పూన్ వేసుకుని అలానే ఒక one and half tablespoon అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి వీటంతటిని బాగా కలుపుకొని దీంట్లోనే కొంచెం పుదీనాను కూడా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి. పుదీనా కనుక వేసుకుంటే ఇలా పుదీనా కూడా వేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసేసుకుని మనకి ఉల్లిపాయలను అయితే మగ్గనివ్వాలి. ఇలా నేను చూపించినట్టు చేసుకోండి. మీకు Mushroom Biryani అనేది మనం రెస్టారెంట్లో బయటికి వెళ్ళి హోటల్లో తింటూ ఉంటాం కదా, సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుందండి. ఈ ప్రాసెస్ అంతా నేను చెప్తూ ఉంటే మా అమ్మాయి అయితే చేసిందండి. తనకైతే ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. తనకి ఇప్పుడు హాలిడేస్ కదా, అందుకని చెప్పి ఇలా నాకు మధ్య మధ్యలో హెల్ప్ చేస్తూ ఉంటుంది. దీంట్లోకి మనం స్పైసెస్ అనేవి కూడా ముందుగా రెడీగా పెట్టుకొని మనకి ఉల్లిపాయలంతా వేగిన తర్వాత మష్రూమ్స్ అనేవి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ వేసుకుని ఇప్పుడు స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా మీకు టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకుని అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఈ స్పైసెస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి.
ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని మొత్తం ఒకసారి అయితే మనము దీన్ని అయితే కలిపేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి Mushroom Biryani అనేది. బిర్యానీ అన్నిట్లో కల్లా Mushroom Biryani అయితే చాలా ఈజీగా సింపుల్గా మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకైతే రెడీ అయిపోతుందండి. తర్వాత ఇలా కొంచెం పుదీనా కూడా వేసేసుకుని మనం స్పైసెస్ అన్నీ వేసాం కదా, మష్రూమ్స్ అంతటికి స్పైసెస్ అనేవి పట్టేంత వరకు ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం పెరుగును కూడా యాడ్ చేస్తామండి. పెరుగు అనేది మీరు ఫ్రెష్ పెరుగు వేసుకుంటే మనకి బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుందండి. అలా కాకుండా కొంచెం పుల్లటి పెరుగు వేసుకుంటే కనుక బిర్యానీ టేస్ట్ అనేది బాగోదు. అందుకని చెప్పి మీరు ఫస్ట్ పెరుగు అనేది ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే సరిపోతుంది. ఈ బిర్యానీ అనేది చాలా బాగుంటుందండి Mushroom Biryani అనేది. ఇలా మొత్తం స్పైసెస్ అన్నీ కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక four to five టే టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకోవాలి. ఇలా పెరుగు కూడా వేసుకుని పెరుగును కూడా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఫస్ట్ ఇలా మీరు మ్యారినేట్ చేసి పెట్టి అలా కూడా చేసుకోవచ్చండి. కానీ అలా కన్నా మీరు నేను చూపించినట్టు చేస్తే కనుక చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనం ఒకటేలాంటి చికెన్ బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటూ ఉంటాం కదా, ఈ సండేకి మీరు కూడా ఇలా Mushroom Biryani చేసుకోండి. సండే అనే కాదు, ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చండి. ఇలా మనకి మూత పెట్టేసేసి మష్రూమ్ని అయితే అవుతూ ఉంటుందండి. మూత పెట్టేసుకుని ఇంకొక స్టవ్ మీద ఇలా ఫస్ట్ వాటర్ తీసుకొని దాంట్లోకి ఒక two to three table spoon మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. మనం చేసేది ఏంటంటే మష్రూమ్ దమ్ బిర్యానీ అండి. అందుకని చెప్పి ఫస్ట్ రైస్ని అయితే మనము బాయిల్ చేసుకోవాలి కదా. కొంచెం పుదీనాను కూడా వేసుకుని మూత పెట్టేసేసి వాటర్ని అయితే బాయిల్ అవనిద్దాము. ఇలా మనకి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి మనము ముందుగానే రైస్ని అయితే నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న రైస్ని అయితే వాటర్ అన్నీ వంచేసేసి ఇప్పుడు దీంట్లోకి మనము రైస్ని అయితే వేసేద్దాము. ఇలా రైస్ వేసేసి మనమైతే దీన్ని ఫస్ట్ మీరు రైస్ వేసిన తర్వాత ఎక్కువసేపు మీరు రైస్ని కలుపుతూ ఉంటే కనుక మనకి బిర్యానీ అనేది పొడవుగా రాదండి, రైస్ అనేది విరిగిపోతుంది. అందుకని చెప్పి మీరు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు రైస్ వేస్తారు కదా, ఇలా మీరు రైస్ వేసేసి మూత పెట్టేసేసి మీరు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మీరు వదిలేస్తే కనుక మనకి ఎగ్జాక్ట్గా మనకి రైస్ అనేది ఇలా కుక్ అయిపోతుందండి. చూసారు కదా, మనకి ఇలా మనకి రైస్ అనేది పైకి ఇలా వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్గా మనం దమ్ బిర్యానీ చేయటానికి ఇలా కుక్ అయితే సరిపోతుందండి. ఇందాక మనము మష్రూమ్ అనేది ముందు కుక్ అవుతూ ఉంది కదా, దాంట్లోకి మనం ఇలా హాఫ్ బాయిల్డ్ అయిన రైస్ని అయితే మనము దాంట్లోకి దమ్ ప్రాసెస్ అయితే చేసేసుకుందాము. ఇలా మనం రైస్ తీసుకుని మనం కుక్ అవుతున్న మష్రూమ్ మీద అయితే మష్రూమ్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా మొత్తం రైస్ అంతా వేసేసుకుని పైనుంచి కొంచెం పుదీనా, అలానే four to five table spoon నెయ్యి. నెయ్యి మనం ఎంత వే వేస్తే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి బిర్యానీ అనేది. ఇలా మొత్తం వేసేసి దీనిపైన ఒక కర్చీఫ్ అలా వేసుకుని తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకుని
మనం కవర్ చేసేసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసేసుకుంటే Mushroom Biryani అయితే రెడీ అయిపోతుందండి. ఇలా మీరు దమ్ ప్రాసెస్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. చూసారు కదా, మనకి Mushroom Biryani అయితే రెడీ అయిపోయింది. మొత్తం అయితే ఈవెన్గా కుక్ అయిపోతుందండి. చూసారు కదా, ఎమ్మీ అయినా టేస్టీ అయినా Mushroom Biryani అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా మనకి ఎక్కడ విడిపోకుండా పొడి పొడిలాడుతూ బా పొడవుగా కూడా ఉంది కదా. అచ్చం సేమ్ మనకి రెస్టారెంట్లో కనుక ఉంటుంది కదా తింటే సేమ్ అలానే ఉంటుందండి. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. టేస్ట్ కూడా ఏం చేంజ్ ఉండదండి. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు కనుక చేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎమ్మీ అయిన టేస్టీ అయిన Mushroom Biryani అయితే రెడీ అయిపోయింది. మనకి మష్రూమ్స్ కూడా మొత్తం కుక్ అయిపోయి చాలా బాగుంది కదా చూడటానికి కూడా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇలా Mushroom Biryani చేసుకుని మీరు చికెన్ కర్రీతో కానీ లేదంటే కూడా మీరు డైరెక్ట్గా తినేయచ్చండి. ఎందుకంటే మనం అన్ని స్పైసెస్ వేసి చేసాం కదా, రైతాతో కనుక పెట్టుకుని తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు కొంచెం కర్రీ కావాలి అనుకుంటే మీరు చికెన్ కర్రీ కానీ లేదంటే కనుక మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఏదైనా బాగుంటుందండి ఈ మష్రూమ్ బిర్యానీలోకి. తప్పకుండా మీరు కూడా ఈ Mushroom Biryani అనేది ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా బాగా ఎమ్మీగా ఉంటుందండి. పిల్లలందరికీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది ఈ బిర్యానీ అనేది. సండే ఒక్కరోజనే కాదండి, మనకి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మనం ఇలా చేసి పెట్టేయచ్చు. వాళ్ళకైతే ఫుల్ హ్యాపీ అయిపోతారు. ఇలా లంచ్ బాక్స్లో చేసి పెట్టేసినా కూడా అంత టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఈ Mushroom Biryani మీరు ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. కదండి ఎంతో టేస్టీ అయిన Mushroom Biryani.
అలానే మన సెకండ్ రెసిపీ వచ్చేసి అది కూడా ఇంకొక బిర్యానీ అండి. అది కూడా చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అండి సండే వచ్చేస్తే అందరూ బిర్యానీలు ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడు వెజిటేబుల్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఇలా చేసుకుంటూ ఉంటారు కదా. ఇలా ఈసారి డిఫరెంట్గా Egg Biryani అయితే చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. ఇదైతే బయట మనం రెస్టారెంట్లో తింటాం కదా, సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూస్తే ఇంట్లో అయితే ట్రై చేయండి. ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీంట్లో ఫస్ట్ నేనైతే ఒక గ్లాస్ బాస్మతి రైస్తో బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని బియ్యంని వాష్ చేసుకొని ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలండి. ఇలా రెండు గ్లాసులు వాటర్ పోసుకొని నేను ముందుగానే సాల్ట్ అయితే వేసేసి పెట్టుకుంటాను. అప్పుడు మనకి రైస్ అంతటికి సాల్ట్ అనేది పడుతుంది కదా. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఎగ్స్, మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ తీసుకుని ఫస్ట్ మనం ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ముందు మనం ఈ ప్రాసెస్ అంతా చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుందండి. మనకి ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి కదా. తర్వాత ఇలా బిర్యానీ మసాలా దినుసులు అయితే తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన ఉంచుకోండి. తర్వాత మనం ఇప్పుడు ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నామండి. దానికోసం ఒక ప్యాన్లో ఇలా వాటర్ తీసుకుని ఇలా బిర్యానీ మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవాలండి.
మనం ఇది రైస్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి. అలా కాకుండా ఇలా మీరు దమ్ బిర్యానీ లాగా చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా కొంచెం బాగుంటుంది. అలానే దీంట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకుని మనమైతే ఫస్ట్ ఈ వాటర్ని అయితే బాయిల్ చేద్దాం. ఇలా మూత పెట్టేసుకుని మనమైతే వాటర్ని బాయిల్ అవనిద్దాం. చూసారు కదా, వాటర్ ఇలా బాయిల్ అవుతుంది. ఇలా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే ఒక హాఫ్ లెమన్ తీసుకుని మీరు హాఫ్ లెమన్ జ్యూస్ వేస్తే కనుక మనకి బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. మనము అప్పుడు మనకి బిర్యానీ రైస్ అనేది పొడవుగా వస్తుంది, అలానే విరిగిపోకుండా కూడా ఉంటుంది. ఇందాక మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, మనకి వాటర్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, దాంట్లోకి ఈ బియ్యం అయితే యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ టిప్స్ అనేవి పాటించండి. ఫస్ట్ ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే కొంచెం లెమన్ జ్యూస్, ఒక one tablespoon lemon juice వేసుకుని మనం మీరు రైస్ వేసిన తర్వాత మనం ఇలా మధ్య మధ్యలో మీరు ఎక్కువసేపు కదపకుండా మీరు ఒక్కసారి ఇలా కలిపితే సరిపోతుందండి. ఇలా మీరు ఒకసారి బియ్యాన్ని పై ఒకసారి మీరు కలిపేసేసుకుని మూత పెట్టుకుని మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని మనం బాయిల్ చేసుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కదుపుతూ ఉంటే మనకి రైస్ అనేది పొడవుగా రాదండి. ఇలా చూసారు కదా, ఇలా మనకి బిర్యానీ రైస్ అనేది పొడవుగాను మనకి విరిగిపోకుండా ఉండాలి అంటే కనుక మీరు ఈ టిప్స్ అనేవి పాటిస్తూ మీరు బిర్యానీ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనకి రైస్ బాయిల్ అవుతూ ఇలా పైకి పొంగుతున్నట్టు వస్తుంది కదా, మనకి ఇది ఇలా వస్తే కనుక మనకి బియ్యం అయితే మనకి నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయినట్టండి. ఇప్పుడు ఆ బియ్యం అయితే మనకి కుక్ అవుతూ ఉంటుంది కదా, ఈలోపు పక్కన ప్రాసెస్ చూద్దాం. ఇంకొక ప్యాన్ పెట్టుకుని స్టవ్ మీద దాంట్లో ఆయిల్ వేసుకుని ఫస్ట్ దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ కారము, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసుకుని దీంట్లోకి మనం ముందుగా ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకుంటామండి. ఇలా ఎగ్స్ని మనం ఫ్రై చేసుకుని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందాక మనం ముందుగానే ఎగ్స్ని అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే దీంట్లో వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ మనం ఎగ్స్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుని వేసుకుంటే ఎగ్స్కి మనకి కారము, సాల్ట్ ఇవన్నీ అయితే పడుతుందండి. ఇలా మీరు ఒక ఫైవ్ మినిట్స్ మనము ఎగ్స్ని ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటే ఇలా మనకి ఎప్పుడు మీరు చికెను అలానే వెజిటేబుల్ బిర్యానీ అనేది చేసుకుంటూ ఉంటారు కదా, ఎక్కువగా సండే వచ్చిందంటే మనం ఏం బిర్యానీ చేయాలి, ఏం స్పెషల్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈసారి మీరు ఈ సండేకి డిఫరెంట్గా ఇలా Egg Biryani చేయండి. ఓన్లీ సండే అనే కాదు, పిల్లలకి మనం లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టచ్చండి. చూసారు కదా, ఇలా మనకి ఎగ్ అనేది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని తీసుకుని ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికి బిర్యానీ మసాలా దినుసులన్నీ తీసేసుకుని ఇందాక మనం ఎగ్ని అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదే ప్యాన్లోకి బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసేసుకుని ఒక రెండు ఉల్లిపాయలు తీసుకుని అలా సన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఈ ఉల్లిపాయల్ని మనము వేసుకుని ఉల్లిపాయలను అయితే మనం టూ టు ఫైవ్ మినిట్స్ మనమైతే ఉల్లిపాయలను అయితే వేగనిద్దాము. మనం ఇదే ప్యాన్లో మనము ప్రాసెస్ అంతా చేసుకోవచ్చండి, ఎందుకంటే మనం ఎగ్నే కదా ఫ్రై చేసింది. ఇలా మనము ఉల్లిపాయలు కుక్ అయ్యేంత వరకు దీన్ని ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ అన్నం అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుని మనకి ఉల్లిపాయలు అనేవి బాయిల్ అవ్వాలి కదా, అందుకే అని చెప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలను అయితే కుక్ అవనిద్దాం. ఇలా మనకి ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు చేసుకుంటే కనుక మనకి మాడిపోకుండా ఉంటాయి. ఇలా మనకి కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనా, కొత్తిమీర ఇవి రెండు కూడా వేసుకుంటే ముందుగానే మనకి ఫ్లేవర్ అనేది మనకి ఆ ఉల్లిపాయలకి అందరికీ పడుతుందండి. అందుకని చెప్పి ఇలా పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకుని దీన్ని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకుంటే ఒక ఇంకొక టూ మినిట్స్ ఉంచితే మనకి ఉల్లిపాయలు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపో ఉడికిపోతాయండి. ఇలా మనకి అంతా ఉడికిన తర్వాత, కుక్ అయిన తర్వాత దీంట్లోకి మనం స్పైసెస్ అయితే యాడ్ చేస్తాము. ఈ స్పైసెస్ అన్నీ ఒక ప్లేట్లో తీసి పెట్టుకుని మనం ఇప్పుడు పెరుగు పెరుగు ఒక బౌల్లోకి తీసుకుని దాంట్లోకి మీరు కారము, సాల్టు, ధనియాల పౌడరు, గరం మసాలా, బిర్యానీ మసాలా, పసుపు ఇవన్నీ ఇలా పెరుగులో వేసి వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి బిర్యానీకి. మీరు డైరెక్ట్ స్పైసెస్ యాడ్ చేయడం కన్నా ఇలా పెరుగులో వేసి వేసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ స్పైసెస్ అన్నీ కలిపిన పెరుగు ఉంది కదా, అది మనం ఈ ఉల్లిపాయల మిక్చర్లోకి వేసుకుని దీన్ని అయితే మనం కుక్ చేసుకోవాలి. ఇలా మీరు పెరుగు అనేది కొంచెం గట్టి పెరుగు తీసుకుంటే మనకి బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుందండి. అలా కాకుండా వాటర్ వాటర్ అయితే కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. అలానే మీరు పుల్లగా ఉన్న పెరుగు కాకుండా ఆ రోజు పెరుగు వాడుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కొంచెం సేపు కుక్ అయినాక ఇందాక మనం ఎగ్స్ని అయితే కుక్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసుకుని, ఇప్పుడు ఆ ఎగ్స్ని కూడా దీంట్లో వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదైతే నేను దమ్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి. అలా కాకుండా మీరు మామూలుగా చేసుకోవాలనుకుంటే కనుక డైరెక్ట్గా కూడా ఇప్పుడు మనము యాస్టీజ్గా ఇలా చేసుకుని దీంట్లో మనము రైస్ ముందుగా బాయిల్ చేసుకోకుండా ఇప్పుడు రైస్ వేసుకుంటే సరిపోతుంది. మనకి రైస్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా లేయర్ లాగా వేసుకోవాలండి. ఇప్పుడు మనం రైస్ని అయితే ఇలా లేయర్ లాగా వేసేసుకుని దానిపైన మళ్ళీ ఎగ్, అలానే మనకి గ్రేవీ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుని సెకండ్ లేయర్ లాగా ఇలా మీరు లేయర్ లేయర్ లాగా వేసుకుని ఇలా మీరు మొత్తం రైస్ని అంతా వేసేసుకుని చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, ఎందుకంటే మనకి రైస్ ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంది కదా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనము దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి పైన అంతా వేసిన తర్వాత టేస్ట్ అనేది మనకి బిర్యానీకి నెయ్యి వేస్తేనే వస్తుంది కదా. ఇలా మీరు బియ్యం అంతా వేసిన తర్వాత కంపల్సరీ మీరు ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. చూసారు కదా, మనకి ఎంతో టేస్టీ అయిన ఎమ్మీ ఎమ్మీ అయిన Egg Biryani అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, అచ్చం మనం బయట రెస్టారెంట్లో ఉంటుంది కదా, సేమ్ అలానే ఉంది కదా. ఇప్పుడు మనం దీంట్లో ప్లేట్లో తీసుకుని అయితే సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన Egg Biryani అయితే రెడీ అయిపోయింది కదా. దీంట్లోకి మీరు కాజు మసాలా అయినా, లేదంటే కనుక పూల్ మకానీ కర్రీ, లేదా పన్నీర్ బటర్ మసాలా, ఏ కర్రీతో మీరు Egg Biryani తిన్నా కూడా చాలా బాగుంటుంది. చికెన్తో అయినా కూడా బాగుంటుంది. అలా కాకుండా మీరు ఇలా డిఫరెంట్గా చేసుకోవాలి అనుకుంటే కనుక దీంట్లోకి ఏ కర్రీ అయినా కూడా చాలా బాగుంటుందండి. చాలా ఈజీ కదా చేసుకోవటం కూడా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా చేయండి. మీ పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది, అలానే మీ ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుందండి ఈ రెసిపీ అనేది. దీంట్లో గ్రేవీ కర్రీ మేమైతే ఆ రోజు పూల్ మఖానీ అయితే చేశానండి నేను. అది కూడా నేనైతే మీకు చూపిస్తున్నాను పూల్ మఖానీ కర్రీ అనేది ఎలా చేసుకోవాలి అని. ఇప్పుడు ఈ పూల్ మఖానీ కర్రీ కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. దీనికోసం రెండు టమాటాలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఆనియను, అలానే చెక్క, లవంగాయ, ఇలాచి, మిరియాలు ఇవన్నీ తీసుకుని ముందుగానే ప్లేట్లో పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కూడా వేడైన తర్వాత ఇందాక మనము టమాటాలని ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అలానే దీంట్లోనే దాల్చిన చెక్క, అలానే ఇలాచి, లవంగాయలు, మిరియాలు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము ఉల్లిపాయలను అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు కూడా వేసుకుని ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత టమాటాలను కూడా వేసుకోవాలి. టమాటాలు అయితే పెద్దవైతే రెండు తీసుకోండి సరిపోతాయి, చిన్నవైతే కనుక మూడు సరిపోతాయి. ఇలా ఉల్లిపాయలు టమాటాలు కూడా వేసుకుని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మీరు ఉల్లిపాయలని టమాటాలని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ప్రాసెస్ అంతా చేయండి. అప్పుడు మనకి కర్రీ అనేది పాడవకుండా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మనకి మాడిపోతాయి, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, అలానే టేస్ట్ కూడా మారిపోతుంది. ఇలా మూత తీసి చూస్తే చూసారు కదా, మనకి టమాటాలు ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా. ఇంకొక టూ మినిట్స్ మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు టమాటాలు ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని అయితే మనము పేస్ట్ లాగా చేసుకుంటామండి ఈ ఉల్లిపాయ టమాటాలు అనేవి. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుందండి ఎగ్ బిర్యానీలోకి. ఈ గ్రేవీ కర్రీ కదా, చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ అయితే ఎగ్ బిర్యానీకి ఇది కాంబినేషన్ అయితే బాగుంటుందండి. ఇలా చల్లారిన తర్వాత దాంట్లోకి అల్లం చిన్నులపాయలు కూడా వేసుకుని మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ వేసుకుని ఇలా అయితే వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మీరు పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సేమ్ ఇందాక మనము టమాటాలు అవి వేయించిన ప్యాన్ ఉంది కదా, సేమ్ అదే ప్యాన్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర కూడా వేసుకుని మనం పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అది కూడా దీంట్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా మీరు కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా మనకి కొంచెం కుక్ అయిన తర్వాత దీంట్లోకి స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, అలానే మీ టేస్ట్కి తగ్గట్టు కారము, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అలానే ధనియాల పౌడరు, అలానే గరం మసాలా ఇవన్నీ వేసుకుని మీరు మొత్తం ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. అన్నీ మీ టేస్ట్కి తగ్గినట్టు యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా అన్నీ వేసేసుకుని ఒకసారి కలిపేసేసేసుకుంటే సరిపోతుంది. ఈ పూల్ మఖానీ అనేది మామూలుగా కొంతమందికి తినడానికి ఇష్టపడరు కదా, ఇలా నేను చూపించినట్టు చేయండి. పూల్ మఖానీ కర్రీ అనేది ఒకసారి మీరు ఇలా నా వీడియో చూస్తూ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి పూల్ మఖానీ అంటే ఇష్టం లేకపోతే ఇలా చేసి కనుక పెట్టండి, వాళ్ళు ఈ కూరకైతే ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుంది, అంత టేస్టీగా. తర్వాత దీంట్లోకి మనము మామూలుగా క్రీమ్ ఉంటే క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇలా జీడిపప్పు పౌడర్ చేసుకుని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుని సేమ్ మనకి క్రీమ్ టేస్ట్ అయితే ఎలా ఉంటుందో ఇలా మనము గ్రైండ్ చేసుకుని వేసుకుంటే సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుందండి. ఇలా వేసుకుని పెరుగు గ్రైండ్ చేసుకుంటే చూసారు కదా, క్రీమ్ కలర్లో ఉంది కదా. ఇప్పుడు మనము ఈ జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకుని ఇంకొకసారి కలుపుకుంటే సరిపోతుంది. అచ్చం మనము క్రీమ్ అయితే యాడ్ చేస్తారు కదా బయట రెస్టారెంట్లో వచ్చేసి, మన దగ్గర అప్పటికప్పుడు క్రీమ్ అనేది అవైలబుల్గా లేకపోతే ఇలా మీరు జీడిపప్పులో ఇలా పెరుగు వేసుకుని మీరు గ్రైండ్ చేసుకుంటే సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుందండి, వేరేలా అయితే ఏముండదు, చాలా బాగుంటుంది. ఇలా మీరు జీడిపప్పు అను పెరుగు గ్రైండ్ చేసి యాడ్ చేస్తే పూల్ మఖానీ కర్రీ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనము ఎగ్ బిర్యానీలోనే కాదు, ప్లెయిన్ రైస్ ప్లెయిన్ బిర్యానీ చేసుకుని దాంట్లో కూడా వేసుకుంటే అది కూడా చాలా బాగుంటుంది ఈ పూల్ మఖానీ కర్రీ అనేది. అలానే మనకి పూరీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. ఇప్పుడు మనం ఇదైతే వేసాం కదా, కొంచెం సేపు దీన్ని కుక్ అవనిద్దాం. ఈలోపు పక్కన ఇంకో ప్యాన్ తీసుకుని చెప్పాను కదా పూల్ మఖానీని ఫస్ట్ మనమైతే ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మీరు ఇలా రోస్ట్ చేసుకోకుండా మీరు కనుక యాడ్ చేస్తే మనకి పూల్ మఖానీ అనేది ఉడకదు, అంత టేస్ట్ కూడా బాగోదు. అందుకని చెప్పి ఇలా మీరు పూల్ మఖానీని ఫస్ట్ అయితే మనము ఇలా రోస్ట్ చేసుకోవాలండి. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ చాలు. ఇలా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎగ్జాక్ట్ ఫైవ్ మినిట్స్ మీరు దీన్ని అయితే ఇలా మీరు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా ఏం అవసరం లేదు, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. మనకి పాప్కార్న్ వేయించేటప్పుడు ఎలా సౌండ్ వస్తుందో ఇప్పుడు మనకి పూల్ మఖానీ వేయించిన తర్వాత అలా ఒకసారి మనం పూల్ మఖానీని ఇలా రోల్ చేస్తూ ఉంటే మనకి సౌండ్ అనేది వస్తుంది. అప్పటి వరకు మనం ఎగ్జాక్ట్ ఫైవ్ మినిట్స్ చాలండి పూల్ మఖానీ ఫ్రై అవటానికి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మన గ్రేవీ అయితే కుక్ అవుతుంది కదా, దాంట్లోకి ఇలా పూల్ మఖానీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకుని మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ పోసుకుని మీరు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఫ్రై చేసాం కదా, పూల్ మఖానీ కూడా బాగా కుక్ అయిపోతుందండి. మీరు ఫ్రై చేయకుండా వేస్తే కనుక పూల్ మఖానీ అనేది కుక్ అవ్వదు. మనం తినేటప్పుడు కూడా మన నోటికి పూల్ మఖానీ అనేది గట్టి గట్టిగా తగులుతుంది, సాఫ్ట్గా ఉండదు.
అందుకని చెప్పి మీరు కంపల్సరీగా ఇలా మీరు ఫ్రై చేసుకుని అయితే వేసుకోండి. చూసారుగా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలా బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పూల్ మఖానీ కర్రీ అయితే రెడీ అయింది కదండి. మన two recipes pool makhani curry అలానే Egg Biryani. ఈ సండే
అలాగే Mushroom Biryani కూడా మనం చేసుకున్నాం కదా, Mushroom Biryani అలానే Egg Biryani.
ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇంట్లో అయితే ఈ టూ రెసిపీస్ చేసేసుకుని మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా ఈజీ కదా చేసుకోవటం కూడా, మీ ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుందండి. తప్పకుండా మీరు ఈ రెండు అయితే ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.